హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను మీకు మరొక టిప్ చూపించబోతున్నానండి. అది ఏంటంటే, మనం కొబ్బరి తురుముకునే కూరలు ఉంటాయి కదండి, అవి తుప్పు పట్టేస్తూ ఉంటాయి, అలాగే షార్ప్నెస్ పోతూ ఉంటాయి కదండి తుప్పు పట్టేసి. అలాంటప్పుడు మనం ఇలాంటి మట్టి ప్రమిదలు వాడేసినవి ఉంటాయి కదండి ఇంట్లో, వాటిని ఉపయోగించి కనుక ఇలా వాటిని తురిమినట్టయితే అవి షార్ప్గా అవుతాయండి. అలాగే తుప్పు అనేది కూడా పోతుంది, కొత్త వాటిలో తయారైపోతాయి. చూసారా, ఈ పైనుంచి ఇలా అన్న తురుముకోవచ్చు, లేదా కింద పెట్టి తురిమినా మనకి మొత్తం షార్ప్గా తయారైపోతాయి. ఈ అంచులు బ్లేడ్స్లా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా షార్ప్గా అయిపోతాయి అన్నమాట. ఇలా చేసిన తర్వాత కనుక మనం కొబ్బరికాయ తురిమితే వెంటనే మనకి కొబ్బరి అనేది బాగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఈ విధంగా చూపించిన విధంగా మనం తురుముకోవాలండి. ఒక 5 మినిట్స్ తురుముకుంటే సరిపోతుంది. చూసారు కదా, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను మొత్తం క్లీన్ చేసి క్లాత్ తోటి. చూసారు కదా, మనకి ఎంత తెల్లగా వచ్చిందో, షార్ప్గా కూడా తయారైన ఆ బ్లేడ్స్ అనేవి. చూసారు కదండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి ఇది. చూసారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. తుప్పు అనేది పోతుంది, అలాగే షార్ప్గా తయారవుతాయి అన్నమాట ఈ విధంగా. తర్వాత మనకి కింద పడిన మట్టి ఉంది కదండి, ఇది మనం ఆ మట్టితో కనుక మనం ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ తోమితే చాలా తెల్లగా వస్తాయండి. మీకు ఒకటి చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. కొంచెం చింతపండు తీసుకొని నిమ్మకాయ కానీ తీసుకొని ఆ మట్టి ఉంచుకొని మనం ఇలా క్లీన్ చేసుకుంటే చాలా తెల్లగా వస్తాయి, అలాగే నల్లగా అయిపోకుండా ఉంటాయండి ఒక 2-3 డేస్ వరకు కూడాను. ఈ తోము చూపిస్తున్నాను ఇక్కడ నేను చెంబుని చూడండి. మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా మనం కనుక తోముకొని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను మీకు చూడండి ఎంత షైనీగా ఉందో మీకు.